ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ఉపాధి హామీ కూలీలకు వేతనాల పెంపు అంశం కేంద్రం పరిధిలో ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. విశ్వవిద్యాలయాల్లో పరిపాలన కోసం యూనిఫైడ్ చట్టాన్ని త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పదవ తరగతి సార్వత్రిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకానికి దరఖాస్తు దాఖలు గడువును ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించినట్లు కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల శాఖ తెలిపింది. ఇక వివరాలు. రాష్ట్ర శాసనసభలో ఈరోజు ఉపాధి హామీ పథకం గురించి జరిగిన చర్చలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉపాధి హామీ పనుల్లో అవినీతిని గుర్తించామని తెలిపారు. మొత్తం రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు అధికారులు తమ దృష్టికి తెచ్చారన్న పవన్ కళ్యాణ్ దానిపై విచారణ జరుగుతోందన్నారు. ఉపాధి హామీ కూలీలకు వేతనాల పెంపు అంశం కేంద్రం పరిధిలో ఉంటుందని తెలియజేస్తూ
అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తున్నాయని చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికి ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం. ఇప్పుడు దాకా అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు. As on now seventy five point eight four lakhs have been recovered. అది మినిమం వేజ్ పెంచాలి ఇదనంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కి ఎంత పెంచాలి అనేది as on for minimum wage మూడు వందల రూపాయలు అధ్యక్ష. Twenty four twenty central government ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు. అందువల్ల వేజ్ కాంప మనం డిసైడ్ చేయము అధ్యక్ష. అది.
విశ్వవిద్యాలయాల్లో పరిపాలన కోసం యూనిఫైడ్ చట్టాన్ని త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు శాసనమండలిలో తెలిపారు. మెరుగైన చట్టాన్ని రూపొందించేందుకు అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ప్రతిష్టాత్మక విద్యాసంస్థలను రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఐఐటి మద్రాస్, టోక్యో యూనివర్సిటీ, టీసీఎస్తో కలిసి అమరావతిలో డీప్టెక్ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి లోకేష్ వివరిస్తూ
ఆనాటి ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా మీరు చూస్తే విట్, ఎస్ఆర్ఎం, సెంచూరియన్ యూనివర్సిటీ, క్రియా యూనివర్సిటీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తాం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం కూడా ఫారిన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున భారతదేశానికి రావాలి, రీసెర్చ్ అనేది ఫోకస్డ్ గా జరగాలని చెప్తున్నారు. కానీ మనం చేసిన చట్టాలు యూజీసీ విరుద్ధంగా ఉన్నాయి. తప్పనిసరిగా దాన్ని సవరించాల్సిన అవసరం ఉందనేది మేము బలంగా నమ్ముతున్నాం. దానిపైన కూడా మేము డీటెయిల్ గా డిస్కస్ చేస్తున్నాం. త్వరలో ఆ నిర్ణయం కూడా తీసుకుంటాం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పదో తరగతి సార్వత్రిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ ఒకటి వరకు కొనసాగనున్న ఈ పరీక్షలకు మూడు వేల నాలుగు వందల యాభై కేంద్రాలలో ఆరు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు హాజరవుతున్నారు. సుమారు ఆరు లక్షల యాభై వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈసారి రెగ్యులర్ విద్యార్థులతో పాటే సార్వత్రిక విద్యాపీఠం అభ్యర్థులకు పరీక్షలు నిర్వహిస్తున్నారు.
ప్రశ్నాపత్రం చదువుకునేందుకు అదనంగా పదిహేను నిమిషాల సమయాన్ని కేటాయించారు. హాల్ టికెట్ చూపించిన విద్యార్థులకు పరీక్షా కేంద్రాల వరకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటును ప్రభుత్వం కల్పిస్తోందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అవసరమైన పరీక్షా కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏదైనా అవసరం ఉన్నవారు సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు తొమ్మిది ఏడు నాలుగు ఐదు నాలుగు సున్నా నెంబర్కు ఫోన్ చేయవచ్చునని అధికారులు తెలిపారు. శాసనమండలిలో ఈరోజు పోలవరం నిర్వాసితులకు ఇళ్ల నిర్మాణంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సమాధానం చెప్తూ ముంపు ప్రాంతాలలోని నిర్వాసితులకు ప్రభుత్వం డెబ్బై ఐదు కాలనీల నిర్మాణం ప్రారంభించగా ప్రస్తుతం ఇరవై ఆరు పూర్తయ్యాయని తెలిపారు. మిగిలిన నలభై తొమ్మిది గ్రామాల నిర్మాణానికి ఈ సంవత్సరం జూన్ నెలలో టెండర్లు పిలిచి సంవత్సర కాలంలో నిర్మాణం పూర్తి చేస్తామని పేర్కొంటూ
డెబ్బై ఐదు కాలనీల్లో రిమైనింగ్ బ్యాలెన్స్ ఇంకా పూర్తి చేయవలసిన నలభై తొమ్మిది కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మొన్న కేబినెట్ లో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు కొత్తగా టెండర్లు పిలిచి ఆ యొక్క నలభై తొమ్మిది కాలనీలు కూడా పూర్తి చేయాలనేటువంటిది ఒకటి. కొత్తగా నిర్వాసితుల గ్రామాలను కూడా ఐడెంటిఫై చేసి ఒక వన్ ఇయర్ లోపల అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఈ ప్రక్రియను ప్రారంభించి రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా ఈ కాలనీలు పూర్తి చేయడం ద్వారా ఈ నిర్వాసితులందరినీ కూడా అక్కడ తరలించడానికి ఒక యాక్షన్ ప్లాన్ మీదే మరి ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా స్పష్టంగా మీ ద్వారా తెలియజేసుకుంటుంది అధ్యక్ష.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు తీసుకువచ్చిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. కాకినాడలో నిన్న నిర్వహించిన జాతీయ పారిశ్రామిక భద్రతా వారోత్సవాలను ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ఇప్పటి వరకు తీసుకొచ్చిన పెట్టుబడులతో రానున్న రెండు సంవత్సరాల్లో ఏడు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు చెప్పారు. అమరావతిలో నూట యాభై పడకలతో కార్మిక ఆసుపత్రి నిర్మాణానికి ఆమోదం లభించిందని తెలిపారు. కార్మికుల ఆరోగ్య భద్రతకు ముప్పై వైద్య చికిత్సా కేంద్రాలు నెలకొల్పుతామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకానికి దరఖాస్తు గడువును ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు పొడిగించినట్లు కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల శాఖ తెలిపింది. ఆసక్తిగల అభ్యర్థులు P M internship dot M C A dot G O V dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా భారతదేశంలోని టాప్ ఐదు వందల కంపెనీల్లో ఇంటర్న్షిప్ చేసే అవకాశం లభిస్తుంది. పదవ తరగతి అర్హత ఉన్నవారు మొదలుకొని గ్రాడ్యుయేషన్ వరకు అందరూ ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకునే అవకాశముంది. పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా రాష్ట్రాభివృద్ధికి అందరూ కృషి చేయాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు కోరారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈరోజు ఉదయం ఆయన దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీవారిని ప్రార్థించినట్టు చెప్పారు. పద్నాలుగు వేల పంచాయతీలలో పార్టీలకు అతీతంగా ఉగాది పండుగ జరుపుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు.
శ్రీశైలం దేవస్థానం నకిలీ వెబ్సైట్లను నమ్మి భక్తులు మోసపోకూడదని శ్రీశైలం ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. శ్రీశైలంలో దేవస్థానం వసతిని ముందస్తుగా రిజర్వ్ చేసుకునేందుకు, ఆర్జిత సేవలను, దర్శనం టికెట్లను ముందస్తుగా పొందేందుకు దేవస్థానం అధికారిక website W W W dot Srisailam Devasthanam dot O R G లేదా దేవాదాయ శాఖ అధికారిక website W W W dot A P temples dot A P dot G O V dot ఇన్లను మాత్రమే వినియోగించుకోవాలని కోరారు. ఇతర వివరములకు దేవస్థానం సమాచార కేంద్రాన్ని సంప్రదించాలని శ్రీనివాసరావు సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేటలో గత రాత్రి భారీ వాహనం రైల్వే వంతెన గిడ్డర్ను ఢీకొనడంతో అండర్ బ్రిడ్జి వద్ద రైల్వే ట్రాక్ దెబ్బతింది. ఈ ఘటనతో విశాఖ vijayawada మార్గంలో పలు రైళ్ల రాకపోకలకు కాసేపు అంతరాయం ఏర్పడింది. దీంతో కసింకోట వద్ద గోదావరి, విశాఖ ఎక్స్ప్రెస్లను అధికారులు నిలిపివేశారు. కొంత సమయం తర్వాత మరో ట్రాక్ పై నుంచి రాకపోకలను పునరుద్దరించగా దెబ్బతిన్న రైల్వే ట్రాక్కు సిబ్బంది మరమ్మతులు చేస్తున్నారు. సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీలో వేలిముద్రలు పడక లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలు నివారించేందుకు ప్రస్తుతం వినియోగిస్తున్న స్కానర్ల స్థానంలో ఎల్ వన్ స్కానర్లను ఉపయోగించనున్నట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షా ముప్పై నాలుగు వేల మంది గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందికి కొత్త పరికరాలు అందించనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రతి పేదవానికి సొంత ఇల్లు అందించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర అన్నారు. పార్వతీపురం నియోజకవర్గంలో రెండు వేల రెండు వందల నలభై ఆరు మంది అర్హులను గుర్తించి వారికి పక్కా గృహాలు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. పార్వతీపురం నియోజకవర్గంలోని బలిజిపేట, సీతానగరం, పార్వతీపురం అర్బన్ పరిధిలోని పీఎంఏవై వన్ పాయింట్ ఓలో ఇళ్లు మంజూరై వివిధ దశలలో నిర్మాణంలో ఉన్న బీసీ, ఎస్సీ లబ్ధిదారులకు యాభై వేల రూపాయలు, ఎస్టీ లబ్ధిదారులకు డెబ్బై ఐదు వేల రూపాయలు, పీవీటీసీ లబ్ధిదారులకు లక్ష రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అదనంగా సాయం అందిస్తుందని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉపాధి హామీ కూలీలకు వేతనాల పెంపు అంశం కేంద్రం పరిధిలో ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. విశ్వవిద్యాలయాల్లో పరిపాలన కోసం యూనిఫైడ్ చట్టాన్ని త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పదవ తరగతి సార్వత్రిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకానికి దరఖాస్తు దాఖలు గడువును ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించినట్లు కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.